ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయటం కోసమే వైఎస్ఆర్ బిడ్డగా కాంగ్రెస్లో చేరానన్నారు ఏపీసీసీ అధ్యక్షురాలు sharmila. ఒంగోలులో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టీడీపీ వైసీపీలు బీజేపీకి అమ్ముడుపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ రైతులు రాజవ్వాలని, రైతులకు రుణమాఫీ కావాలన్నారు. వైఎస్ఆర్ అద్భుతంగా ప్రాజెక్టులు కట్టిస్తే ప్రస్తుతం వాటిని మెయింటెనెన్స్ చేసే దిక్కు లేకుండా పోయిందని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పేరు పెట్టి ఆయన ఆశయాలు నెరవేర్చడం లేదని sharmila మండిపడ్డారు.
ఈ యువతది భవిష్యత్తు, ఈ యువతది బంగారు భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు మీ ముందు ఉండాలి. కనుకనే కనుకనే కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెట్టింది. కేవలం మీకోసమే. ఆంధ్రప్రదేశ్ నా పుట్టినిల్లు. ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల రాజశేఖర రెడ్డి బిడ్డకు పులి కడుపున పులే పుడుతుంది. ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం, ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఈ ఒంట్లో ప్రవహిస్తుంది. అందుకే ఆ రాజశేఖర రెడ్డి బిడ్డ, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ys sharmila ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మళ్ళీ న్యాయం జరగాలని, ఆ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ys sharmila ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా రావాలని, పోలవరం ప్రాజెక్టు రావాలని, బిడ్డలకు ఉద్యోగాలు రావాలని, ఈ ప్రజలకు మేలు జరగాలని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టింది.